హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానం ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం రెండు ఏడు వచనాలు. నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునుము. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును. ఆత్మదాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. యవ్వన కాలంలో ఇదంతా ఇప్పుడిప్పుడే కాదులే అనిపిస్తుంది. అయితే మనము మరణం వరకు దేవుని కోసం పనిచేయాలి. మనం దేవునికి భయపడుతూ ఆయన చెప్పింది చెప్పినట్లు చేస్తే ఎటువంటి ఆటంకము లేకుండా ఉంటే చావు తర్వాత ఒక గొప్ప జీవితము కోసం ఆయన మనల్ని సిద్ధపరుస్తాడు. దేవుడు మన సృష్టికర్త. మనల్ని చేసిన వాణ్ణి, అన్ని సంపదలు తనలో కలిగిన దేవుణ్ణి మనం స్మరించాలి. మనము ఆయన చేతి పనే. మనము మన అహంభావముతో ఆయనకు అప్పగించుకొనకుండా జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం. అయినప్పటికీ ఆయన మనలను సరికొత్త సృష్టిగా మనల్ని చేయగలడు. మన జీవితాలను ప్రయోజనకరంగా ఉండాలని ఆయన తలపెట్టినప్పుడు ఈ చిన్న జీవితమును ఆయనకు ఇవ్వడంలో సందేహం ఎందుకు? బ్రతుకంతా స్వార్థానికి, భోగములకు, విలాసములకు వెచ్చించి జీవితం అంతా అయిపోయాక ఇదంతా వ్యర్థమని గ్రహించడం ఎంత విచారం. సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. సమస్తము వ్యర్థం. యవ్వన దశలో ప్రసంగి ఇస్తున్న సలహా మనం పాటిస్తే అన్ని విషయాలు ఉండవలసిన రీతిలో ఉంటాయి. మనం దేవుని చిత్తము కొరకు మొదటి స్థానంలో ఉంటే అన్ని విషయములు సరిగా ఉంటాయి. మన సృష్టికర్తను ఇప్పుడే స్మరణకు తెచ్చుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రార్థన. సమస్తమును జరిగించు దేవుని క్రియలను బట్టి సంతోషపడి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనుటకు కృపచూపుము దేవా. ఏసయ్యా, ప్రార్థన ఆలకించువాడా, దుర్దినములు రాకముందే వీటి యందు నాకు సంతోషము లేదని చెప్పు సంవత్సరములు రాకముందే సృష్టికర్త స్మరణకు తెచ్చుకునే విధంగా యవనస్తులను దేవుని దృష్టికి అనుకూలంగా ఉండుటకు నీ సహాయము దయచేయము దేవా. అయ్యా, నీ ప్రజలు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఇంపైన మాటలు, సత్యమును గూర్చిన మాటలు యథార్థముతో అనుసరించుటకు, జ్ఞానులు చెప్పు మాటలను గ్రహించుటకు, హితోపదేశమును వినుటకు మా యవనులను దర్శించుము దేవా. వారి హృదయములు తెరువుము దేవా. మేము భాగ్యము సంపాదించుకొనుటకై సామర్థ్యం కలుగజేయు దేవుడవు నీవే దేవా అని ప్రజలు గ్రహించుటకు కృప దయచేయము. మా ఆహారమును నీళ్ల మీద వేయినప్పుడు చాలా దినముల తరువాత అది కనబడునని మేము ఎరుగుదుము. అటువంటి కార్యములు జరిగించుము. యవ్వనస్తులు నీ మాటలను లక్ష్యము చేసి వారి జీవితములను, వారి భవిష్యత్తును నీ చేతికి అప్పగించి నిన్ను ఘనపరచుదురుగాక. నీవిచ్చిన వాగ్దానముతో వారు నింపబడుదురుగాక. నీ నామమును హెచ్చించి వారు నెమ్మది సమాధానం పొందుదురని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.